Hello foodies, welcome back to our channel. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ టమాటా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. గోరుచిక్కుడుకాయ టమాటా అనేది హెల్త్కి చాలా మంచి food అండి. అలాగే ఇది మనం అన్నంలోకే కాదు చపాతీలోకి కూడా చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇప్పుడు మనం దీన్ని తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. ముందుగా దీనికి కావాల్సినవి, ఇక్కడ నేను అర కేజీ గోరుచిక్కుడుకాయను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని ఉడకబెట్టుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి మూడు లేదా నాలుగు టమాటాలు, ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చీలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా పాన్ తీసుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ అనేది వేడయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసి వీటిని నూనెలో గోలించాలి. ఆవాలు జీలకర్ర అనేవి గోలిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చీలు వేసుకొని పచ్చిమిర్చీలను కూడా గోలించుకోవాలి. ఇలా పచ్చిమిర్చీలను మంచిగా నూనెలో వేయించినట్టు వేచేస్తే మంచిగా గోలిపోతాయి. అలాగే ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసుకొని ఉల్లిపాయను మంచిగా లేత గోధుమ రంగు వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఉల్లిగడ్డలు అనేవి ఈ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. తరువాత ఇందులోకి టమాటాలు వేసుకొని, అలాగే ఇందులో రుచికి సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం అనేది మొత్తం టమాటాలకు పట్టేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. మనం రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయడం వల్ల ఇలా ఆయిల్ అనేది పైకి తేలినట్టుగా ఉంటుంది. అందుకనే మనకు టమాటా అనేది ఉడకడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ ఆయిల్ అనేది పైకి వెళ్తుంది కదా, ఆయిల్ అనేది పైకి వెళ్ళిందంటే మ్యాక్సిమం టమాటా అనేది ఉడికినట్టే. సో ఇందులోకి మనము ఉడకబెట్టి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయను తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. ఈ గోరుచిక్కుడుకాయని మొత్తం మంచిగా కలుపుకోవాలండి, లేదంటే పచ్చిగా వస్తుంది. మొత్తం టమాటాలోకి మిక్స్ చేయడం వల్ల టేస్ట్ అనేది వేరే విధంగా చాలా బాగుంటుంది.
ఇలా మొత్తం చిక్కుడుకాయ మొత్తానికి టమాటా అనేది పట్టేంత వరకు ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు అలా మూత పెట్టి ఉంచాలి. పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇక్కడ మనకు చిక్కుడుకాయ అనేది కొద్దిగా కలర్ అనేది మారుతుంది అండి. మరీ గ్రీన్ కలర్ కాకుండా మనకి ఇక్కడ చిక్కుడుకాయ అనేది వేరే కలర్లోకి వస్తుంది. సో ఇలా రాగానే ఇది మనకు ఉడికినట్టే అని అర్థమైనట్టే. సో దీనిలోకి మనము కొత్తిమీరను యాడ్ చేసుకొని అలా మొత్తం మంచిగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ. ఇది వేడివేడిగా చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.